హలో హాయ్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మన రెసిపీ ఐస్ క్రీమ్ అండి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోటే, వెనిలా ఎసెన్స్ కానీ ఏవి కూడా లేకుండానే మన ఇంట్లో ఉన్న వాటితోటే ఐస్ క్రీమ్ అయితే తయారు చేశాను. మరి ఐస్ క్రీమ్ అయ్యి ఎలా చేశాను అనేది ఈ వీడియో అయితే చూడండి, కంపల్సరీగా ట్రై చేయండి. మరి లాస్ట్ వరకు కూడా ఈ వీడియో అయితే చూడండి. మనం మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ముందుగా ఒక ముప్పావు లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. ఇవి గేదె పాలు అండి. ఫుల్ ఫుల్ ప్యాట్ ఉన్న పాలు అయితే తీసుకోవాలి. నేనైతే గేదె పాలు తీసుకున్నాను. ఒక బౌల్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఇప్పుడు ఈ పాలు అయితే పోసుకుంటున్నాను. ఇందులో కొంచెం పాలు అయితే ఉంచుకున్నానండి, అంటే కార్న్ఫ్లోర్ కలపడానికి. ఇప్పుడు ఈ మిగతా ఈ ఈ కొన్ని పాలలోని కొంచెం కార్న్ఫ్లోర్ అయితే కలుపుకుంటాను. అంతలోకి పాలు అయితే మనకు మరుగుతాయి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు అండి, ఒక రెండు స్పూన్లు అయితే నేను సరిపోద్ది. ఎక్కువ ఉంది కదా అని మీరు ఎక్కువ పిండి కానీ వేశారంటే మనకు ఐస్ క్రీమ్ అనేది పిండి పిండిలా అయితే కనబడుతుంది. కాబట్టి ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని ఒక పక్కన అయితే ఉంచుకోండి. ఇప్పుడు మనకి పెనంలోని పాలు అయితే మరుగుతున్నాయి కదా, ఇవి ఒక ఆరేడు పొంగులు వచ్చే వరకు కూడా బాగా పాలు అనేది బాగా మరబెట్టుకోవాలి. పాలు బాగా మరిగితేనే మనకి ఐస్ క్రీమ్ బాగుంటుంది. ఇలా పాలు వెనది మీగడ కట్టకుండా మన చుట్టూ కూడా బాగా కలుపుకుంటా పాలు అయితే మరబెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందులోనే షుగర్ అయితే యాడ్ చేసుకుందాము. పూర్తిగా ఒక చిన్న కప్పుతో అయితే షుగర్ అయితే వేసాను. షుగర్ అనేది మనకు కొంచెం ఎక్కువ ఎక్కువగా ఎక్స్ట్రాగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇప్పుడే వేస్తాం, మళ్ళీ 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 మనం షుగర్ అయితే యాడ్ చేయం కాబట్టి ఇప్పుడే పాలు అనేది మీరు టేస్ట్ అయితే చూసుకోండి. చాలా పోతే మీరు ఇంకో కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు పాలు అయితే నాకు మరిగే కదా, ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న మన కార్న్ఫ్లోర్ ఇప్పుడైతే నేను ఇందులో ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇంకోసారి స్పూన్తో బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పాల్లోనే మనం యాడ్ చేసుకోవాలా. మనం ఈ కార్న్ఫ్లోర్ని వేస్తా మనం గరిటతో కలుపుకుంటూ ఉండాలి. మంట కూడా చాలా స్లిమ్లో పెట్టుకోవాలి. హెవీ మంట కానీ పెట్టారంటే గడ్డలు కడేసి వెంటనే మాడిపోద్దండి, మనకు బేగా చిక్కబడిపోద్ది కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి. కాబట్టి మంట అనేది స్లిమ్లో పెట్టుకొని గంటితో ఇలా కలుపుతా బాగా ఉడికించుకోవాలి. మనకి ఉడకపోతే మనకి పచ్చిగా ఐస్ క్రీమ్ అనేది కొంచెం పచ్చి వాసనలాగే కనబడుతూ ఉంటుంది పిండి. కాబట్టి మనకి కంపల్సరీగా ఒక ఐదు పది నిమిషాలు కంపల్సరీగా ఉడకాలండి. చిన్న మంట మీద బాగా స్లిమ్ మంట పెట్టేసుకొని ఇలా తిప్పుతా దగ్గరుండి ఇలాగా కలబెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మనకి చూడండి ఇంత క్రీమీగా ఇలా కలుపుకోవడం వల్ల ఇలా క్రీమీగా ఐస్ క్రీమ్ అనేది మనకి తయారవుతుంది. ఓకేనండి, మనకి అయితే చూడండి ఇలా రావాలి. ఇలా ఎప్పుడైతే వచ్చిందో మనకి కార్న్ఫ్లోర్ అనేది ఉడికిపోయినట్టు లెక్క. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీని అయితే దించేసుకుందాము. మనకి లెక్క రాబోతుకి మనకు ఉడికిపోయిందని అర్థం అనమాట. ఇప్పుడు అయితే మనం పెనం కిందనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం బాగా చల్లారిపోనివ్వాలండి. కార్న్ఫ్లోర్ మిశ్రమం బాగా చల్లారిపోయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక రెండు మూడు గంటలు అయితే ఈ పెనంతో నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత నాకు ఇలా అయితే తయారైంది. ఒక రెండు మూడు గంటలు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనం రెండు సార్లు మిక్సీ చేస్తూ ఉండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కాబట్టి ఐస్ క్రీమ్ అనేది చాలా స్మూత్గా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సీలో అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ కూల్ అయిన దాన్ని ఇప్పుడు మిక్సీలో వేసుకొని మొత్తం బాగా మిక్సీ అయితే చేసుకోవాలి. మరి మరీ రఫ్గా కాకుండా మిక్సీ అనేది వేసి ఆపి వేసి ఆపి చేసుకుంటే ఇలా క్రీమ్గా ఐస్ క్రీమ్ అనేది తయారవుతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఐస్ క్రీమ్. మరీ రఫ్గా కాకుండా చాలా స్మూత్గా లో స్పీడ్లోనే మనం మిక్సీ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మీరు ఎందులో ఐస్ క్రీమ్ వేసుకోవాలనుకుంటున్నారో డబ్బా కరెక్ట్గా మూతున్న డబ్బా అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను వేసుకొని ఒక మూత పెట్టుకొని ఐ నేను హై ఫ్రిడ్జ్లో అయితే ఒక ఐదారు గంటలు అయితే పెట్టుకుంటున్నాను. హై ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఒక ఐదారు గంటలు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఐదారు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను ఐస్ క్రీమ్ అనేది ఎలా తయారైందో. చూడండి, నాకు ఐస్ క్రీము ఈ లెవెల్లో అయితే తయారైంది ఒక ఐదారు గంటల తర్వాత. ఇప్పుడు మళ్ళీ కూడా దీన్ని మళ్ళీ రెండోసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఐస్ క్రీమ్ అనేది చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఇలా చేసుకుంటేనే ఐస్ క్రీమ్ అనేది బాగుంటుందండి మనకి. ఇప్పుడు ఇది ఐస్ క్రీమ్ని మళ్ళీ నేను మిక్సీలో అయితే వేసేసుకుంటున్నాను. ఇదంతా మొత్తం ఈ మిశ్రమం అంతా మనం మిక్సీలో అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులో నేను కొంచెం పాల మీగడ అనేది యాడ్ చేసుకుంటాను. మన దగ్గర క్రీమ్ ఉంటే క్రీమ్ వేసుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో పాల మీగడ అనేది తీసి ఉంచుకుంటాం కదండి. పాల మీగడ రేపు చేసుకుంటున్నాం లేకపోతే రెండు రోజులు ముందుగానే ఇలాగా పాల మీగడ అనేది ఉంచుకుంటే మనకు బయట క్రీమ్ కొనవలసిన పని అయితే ఏముండదు. ఇప్పుడు ఈ పాల మీగడని కూడా ఇందులో అయితే నేను యాడ్ చేస్తున్నాను. కంపల్సరీగా క్రీ పాల మీగడ వేసుకుంటేనే మనకు కొంచెం ఐస్ క్రీమ్ లుక్ అనేది ఉంటుంది, క్రీమీగా కనబడుతుంది. మనం ఇందులో ఏవి వాడలేదు కాబట్టి పాల మీగడైనా సరే వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ ఆపి వేసి ఆపి వేసి చాలా స్లోగా మిక్సీ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసింది పాల మీగడ కాబట్టి దానికి వెంటనే ఐస్ కానీ తగిలిందంటే మన మీగడ అనేది రిలీజ్ అయిపోద్ది, వెన్న అనేది రిలీజ్ అయిపోద్ది. కాబట్టి మనం చాలా స్లోగా అనేది మిక్సీ చేసుకొని చూడండి ఇలాగా తయారు చేసుకోవాలి. మనకి ఐస్ క్రీమ్ అయితే తయారైపోయింది చాలా సాఫ్ట్గా. ఇలా అయితే మిక్సీ ఇలా మిక్సీ పట్టుకుంటే ఐస్ క్రీమ్ అనేది చాలా బాగుంటుంది. మనం చూడండి స్పూన్తో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడే మనకి సగం ఐస్ క్రీమ్ అయితే తయారైపోయింది. ఆల్రెడీగా మనకు చల్లగా కూడా అయింది. ఐస్ క్రీమ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఇలా రావాలండి, మరి మన పలచగా కాదు, ఇలా ఇలా వస్తేనే ఐస్ క్రీమ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందాక మనం తీసుకున్న డబ్బాలోకి ఈ ఐస్ క్రీమ్ అంతా కూడా వేసేసుకుందాము.
ఇందాక మనం తీసుకున్న డబ్బాలోకి క్రీమ్ అంతా కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఈ డబ్బాలోకి మొత్తం క్రీమ్ అంతా కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ తోటి ఇలాగా ఒక లెవెల్గా కూడా ఈ ఐస్ క్రీమ్ అనేది ఇలా సాఫ్ట్గా ఇలా తయారు చేసుకొని ఇప్పుడు దీని మీద నేను కవర్ అనేది పెట్టుకుంటున్నానండి. కంపల్సరీగా ఒక కవర్ అనేది పెట్టుకోవాలి. అంటే ఐస్ అనేది అందులోకి ఫామ్ అవ్వకుండా ఉంటుంది, మనకి చాలా క్రీమ్గా ఉంటుంది ఐస్ క్రీము. లేదు మీరు కవర్ కానీ పెట్టుకోకపోతే లోపలికి వాటర్ అనేది వెళ్ళి మనకి ఐస్ లాగా మన పుల్ల ఐస్ తిన్న టైప్లో మనకి ఐస్ క్రీమ్ అనేది కనబడుతుంది. కాబట్టి కవర్ అనేది పెట్టుకొని ఇలా గట్టిగా మూత పెట్టేసుకుంటే మనకి అందులోకి వాటర్ అనేది వెళ్లకుండా ఉంటుంది ఐస్ క్రీమ్లోకి. ఇప్పుడు ఈ మూత పెట్టేసుకొని మనం డ్రీ ఫ్రిడ్జ్లో మనం ఐ ఫ్రిడ్జ్లోని ఒక పది పన్నెండు గంటలు కంపల్సరీగా హై కూలింగ్లోనే పెట్టుకోవాలండి. మీరు లో కూలింగ్లో పెట్టుకున్నారంటే ఐస్ క్రీమ్ అయితే తయారవదు. కంపల్సరీగా హై కూలింగ్లోనే పెట్టుకోవాలి. పది పన్నెండు గంటలు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు నైట్ అంగా నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో గీసి మీకు ఉదయాన్నే చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, పైన మన మూత పెట్టుకోవడం వల్ల వాటర్ అది కూడా మూత మీద ఉండిపోద్ది. అలాగే కవర్ మీద కూడా వాటర్ అనేది ఉండిపోయింది, అంటే లోపలికి వెళ్లకుండా కవర్ మీద ఉండిపోద్ది. మనకి ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా తయారైపోయింది, చాలా గట్టిగా తయారైపోయిందండి. చూడండి, ఐస్ క్రీమ్ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా తయారైపోయింది. మనం వెంటనే ఐస్ క్రీమ్ని సర్వ్ చేసుకోవాలంటే ఒక ఫైవ్ మినిట్స్ అయినా బయట పెడితేనే మన ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం అలా ఉగ్గేస్తేనే మనకి మన దేనితోనైనా ఐస్ క్రీమ్ తీసుకున్నా చాలా బాగా షేప్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు నేను ఒక లోతు గరిటె చూడండి, మనం ఇలా నీటిలో ముంచి ఐస్ క్రీమ్ కానీ తీసుకున్నామంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మనం బయటనైతే ఉగ్గేయాలి. అలా ఉగ్గేస్తేనే మనకి ఐస్ క్రీము చాలా పర్ఫెక్ట్గా మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే వస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా మనకి ఐస్ క్రీమ్ అయితే తయారైందో, చాలా బాగుందండి. ఆల్రెడీ నేను టేస్ట్ టేస్ట్ అయితే చేసి చూసాను, చాలా బాగుంది. మనకి పిల్లలు అడిగినప్పుడు ఇలాగ మన ఇంట్లోనే పాలు పంచదార వీటితోటి చాలా సింపుల్గా ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకోవచ్చు. ఓకేనండి, ఐస్ క్రీమ్ అయితే మనకు తయారైపోయింది. చాలా పర్ఫెక్ట్గా చాలా స్మూత్గా లుక్ చూడండి మనకి ఎంత బాగుందో ఐస్ క్రీమ్ కూడా. మనకి ఐస్ క్రీమ్ టెక్చర్ అయితే కనబడుతుంది కదండి, చాలా బాగుందండి. మరి మీరు కంపల్సరీగా ట్రై చేయండి. మనం బయట కొన్నట్టే ఉంటుందని అయితే గ్యారంటీ అయితే ఇవ్వలేము, ఎందుకంటే వాటిలో వేసి ఎసెన్స్లు అన్నీ వేస్తే ఆ టేస్ట్ అనేది వస్తుంది. కాకపోతే మనం ఇలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా సింపుల్గా పిల్లలకైతే ఎప్పటికప్పుడే మనం చేసి పెట్టవచ్చు. ఎక్కువ ఎక్కువ డబ్బులు పోసి బయటను కొనికంట ఇలా సింపుల్గా మన ఇంట్లోనే తయారు చేసి పిల్లలకైతే పెట్టవచ్చు. మరి మీకు నచ్చిందా? మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీ పిల్లలకైతే చేసి పెట్టండి. వాళ్ళకి ఎలా మీరు ఎలా చేశారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత క్రీమీగా కూడా ఉందో ఐస్ క్రీము, చాలా బాగుంటుందండి. కంపల్సరీగా పాల మీగడ కూడా కంపల్సరీగా వేయండి. మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టే చేయండి, మరి కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.